ఇక్కడ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పెంచిన పెట్రోల్, డీజిల్, కరెంటు ఛార్జీలే కానీ, ఆర్టీసీ బస్ ఛార్జీలే కానీ, నిత్యావసర సరుకుల ధరలే కానీ ఈరోజు నిజంగా కూడా సామాన్యుడు బతికే విధంగా లేదు. మేము ధర్నాలు చేస్తే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ చూడండి మమ్మల్ని పోలీసు వాళ్ళు ఎట్లా అణచివేస్తున్నారు, కొడుతున్నారు, తొక్కుతున్నారు. ఈరోజు మా మీద చేసే ఈ చర్య కంటే కూడా సామాన్యులకి, పేద ప్రజలకి అందుబాటులో ఉండమని చెప్పి మేము టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కానీ బీజేపీ ప్రభుత్వాన్ని కానీ డిమాండ్ చేస్తున్నాం. అది తప్పని ఎవరైనా చెప్పమనండి. సామాన్యుడు ఈరోజు బ్రతకలేకుండా ఉన్నాడు. ఈ రోజు మేము ఏదైనా ధర్నాలు చేస్తున్నామంటే ప్రజల కోసం, పేద ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు నిలబడుతుంది. ఈ రోజు ధర్నాలు తగ్గించకపోగా ఇద్దరు దొంగ నాటకాలు వేసుకుంటా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యవహారాన్ని మేము ఖండిస్తూ రాబోయే కాలంలో ఇంకా పెద్ద ఎత్తున కూడా చేస్తాం. రేపు కరెంటు ఛార్జీల పైన కూడా తగ్గించకపోతే మళ్ళీ విద్యుత్ సౌధకి వెళ్తాం. ఆర్టీసీ ఛార్జీలు తగ్గించకపోతే సజ్జనార్ని కూడా అడుగుతాం. ఎందుకంటే పేద ప్రజలకి బస్ పాస్ అండి, మినిమం బస్ పాస్ కూడా ఈ రోజు కొనుక్కోలేని పరిస్థితి. వీళ్ళ జీతాలు ఎవరు పెంచట్లేదు. కల్వకుంట్ల ఫ్యామిలీ మింగుడు ఈ రోజు అయితే ఏదైతుందో పేద సామాన్య ప్రజలందరూ కూడా నడ్డి విరిచేలాగుంది. ఈ రోజు క్యాబినెట్ అంతా కూర్చుంటుంది. నిజంగా కూడా కల్వకుంట్ల కవిత ఒక ఆడదే అయితే మేము కూడా ఒక మహిళలమే కాబట్టి మేము ఒకటే ఛాలెంజ్ ఇస్తున్నాం. నీ తండ్రికి చెప్పు, నీ అయ్యాకి చెప్పి విద్యుత్ ఛార్జీలు తక్కువ చేయి, పేద ప్రజలకి సబ్సిడీ ఇవ్వండి గ్యాస్ పైన, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించమని చెప్పండి, వ్యాట్ ఏదైతే వేస్తున్నారో తగ్గించమని చెప్పండి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తగ్గించకపోగా ఉల్టా ధర్నాలు చేస్తున్నారు. వీళ్ళకి సిగ్గు శరాలు ఉన్నాయని చెప్పి నేను అడుగుతున్నా. ఏ విధంగా ధర్నాలు చేస్తారండి? ఆయన ఆడ కూర్చున్నాడు, ఆయన అరెస్ట్ చేయడు, ఈడ ఈయన కూర్చుంటాడు, వీళ్ళందరికీ క్లియరెన్స్ ఇస్తారు.